బాస్ 209 పరుగుల టార్గెట్ చేదలలో 6 పరుగులకి team india 2 వికెట్స్ కోల్పోయింది. ఇక మన ఓటమి పక్కా అనిపించింది. బట్ అక్కడి నుండి మన వీరులు ధీరులు శూరులు చేశారు బాస్ విధ్వంసం. ఒక్కసారిగా మ్యాచ్ తుఫాను వేగంతో మలుపు తిరిగింది. దాంతో గెలవాల్సిన న్యూజిలాండ్ చిత్తుగా కాదు కాదు చిత్తు చిత్తుగా ఓడింది. అవును బాస్, team india న్యూజిలాండ్ ఇచ్చిన టార్గెట్ని ఉఫ్ఫుమని ఊది పడేసి ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఫస్ట్ మ్యాచ్లో కూడా మనం ఈజీగానే గెలిచాం. బట్ సెకండ్ మ్యాచ్లో మాత్రం న్యూజిలాండ్కి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలా చేసి ఒక రకంగా వారిని గజ్జ గజ్జ వణికించేసి మ్యాచ్ గెలిచాం. ఇది కదా గెలుపంటే, దీన్ని కదా ఛాంపియన్ టీం అనాలి. ఊరికేనే లాస్ట్ T20 world cup నుండి ఇప్పటి వరకు ఒక్క ఓటమి కూడా లేకుండా జైత్రయాత్ర కొనసాగించలేదు. ఊరికే వరుసగా 7 సిరీస్లలో విజయం సాధించలేదు. ఊరికేనే T20 Asia cup గెలవలేదు. T20 ఫార్మాట్లో team india ఆపోజిట్ టీంలను చిత్తుగా ఓడిస్తూ వేరే లెవెల్లో విధ్వంసం చేస్తుంది. లేకుంటే ఏంటి బాస్, 209 పరుగుల టార్గెట్ని జస్ట్ 15.2 ఓవర్స్లోనే ఛేదించడం ఏంటి బాస్? ఇలాంటి బీభత్సకరమైన బ్యాటింగ్ team india కాకుండా ఇంకే టీం చేయగలదు చెప్పండి? అది కూడా మన టీం ఓపెనింగ్ పేర్ కేవలం 6 పరుగులకే పెవిలియన్ చేరిన. మరి దీన్ని విజయమనాలా, ఘన విజయమనాలా, అన్బిలీవబుల్ అద్భుతమైన విజయం అనాలా, ఏమనాలో మీరే చెప్పండి బాస్. ఇక ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 208 పరుగుల భారీ స్కోర్ చేసింది, 6 వికెట్స్ కోల్పోయి. మిచెల్ శాంట్నర్ 27 బంతుల్లో 47 పరుగులతో నాటౌట్గా ఉండి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత second top scorer Rachin Ravindra 26 బంతుల్లోనే 44 పరుగులు సాధించేశాడు. ఇక మిగతా వారు తలో కొన్ని రన్స్ చేయడంతో న్యూజిలాండ్ 208 వరకు వెళ్ళింది. అయితే team india బౌలర్స్ అంత గొప్ప ప్రదర్శన అయితే చేయలేకపోయారు. హర్షదీప్ 4 ఓవర్స్లో 53 పరుగులు ఇచ్చేశాడు. హర్షిత్ రాణా 3 ఓవర్స్లో 35 రన్స్ సమర్పించుకున్నాడు. అభిషేక్ ఒక ఓవర్లోనే 12 పరుగులు ఇచ్చేశాడు. అలా అంత గొప్ప బౌలింగ్ ప్రదర్శన అయితే చేయలేదు మన బౌలర్స్. బట్ ఓకే, వికెట్ బ్యాటింగ్కి అనుకూలమైనది కాబట్టి ఈ బౌలింగ్ పర్ఫార్మెన్స్ పర్లేదు, ఓకే అనే చెప్పాలి. 209 రన్స్ చేజబుల్ స్కోరే అనిపించింది. కానీ ఈ టార్గెట్ చేదలలో team india ఇద్దరు ఓపెనర్స్ని కేవలం 6 పరుగులకే కోల్పోయింది. సంజు శాంసన్ 6 పరుగులకే అవుట్ అయ్యాడు, అది ఫస్ట్ ఓవర్లోనే. ఇక చివరి మ్యాచ్లో న్యూజిలాండ్ బౌలర్స్ని అల్లాడించిన అభిషేక్ శర్మ గోల్డెన్ డక్ అయ్యాడు. 209 పరుగుల టార్గెట్ చేదలలో 6 పరుగులకే 2 వికెట్స్ కోల్పోతే టీం ఆటోమేటిక్గా అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోతుంది. కానీ అదంతా మిగతా టీంల విషయంలో, team india విషయంలో కాదు. అక్కడి నుండి మన బ్యాటర్స్ చేసిన విధ్వంసానికి గ్రౌండ్ కంపించిపోయింది బాస్. ఒకవైపు ishan kishan, ఇంకోవైపు suryakumar yadav బీభత్సకరమైన బ్యాటింగ్ చేశారు. అటు ఇటు కాదు బాస్, ఎట్టు పడితే అటు బౌండరీల మోత మోగించేశారు. వీరిద్దరూ టార్గెట్ చేతులలో సింగిల్స్ డబుల్స్ కాదు, ఈరోజు గ్రౌండ్లో బౌండరీల హోరెత్తాలా అని విలయ తాండవం చేశారు. ishan kishan ఏం కొట్టాడు బాస్, పిచ్చి కొట్టుడు కొట్టాడు. 32 బంతుల్లో 76 రన్స్ దంచేశాడు. అందులో 4 సిక్సర్లు, 11 ఫోర్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ 240 strike rate. ఇక కెప్టెన్ suryakumar yadav గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. ఆఫ్టర్ 2024 వరల్డ్ కప్ తర్వాత తన ట్రేడ్ మార్క్ షాట్స్తో గ్రౌండ్లో ఫ్యాన్స్ని హోరెత్తించేశాడు. తన ఫామ్లోకి వస్తే స్కోర్ బోర్డు ఎలా ఉరకలేస్తుందో మరోసారి నిరూపించాడు. చాలా గ్యాప్ తర్వాత, అంటే అబోవ్ 400 డేస్ తర్వాత సూర్య బ్యాట్ నుండి హాఫ్ సెంచరీ వచ్చింది. రానున్న T20 world కప్కి ముందు ఇది team india కి చాలా చాలా హ్యాపీ న్యూస్ అని చెప్పాలి. సూర్య is back. న్యూజిలాండ్తో సెకండ్ T20లో స్కై షో అద్దిరిపోయింది. కేవలం 37 బంతుల్లోనే 82 రన్స్ దంచి పడేశాడు. అందులో 4 సిక్సర్లు, 9 ఫోర్లున్నాయి. 220+ strike rate. Sky తుఫాన్ బ్యాటింగ్ చేయడమే కాదు బాస్, మ్యాచ్ని ఫినిష్ చేసే వరకు క్రీజ్లోనే పాతుకుపోయాడు. ఆ తర్వాత దూబే కూడా గట్టిగానే దంచికొట్టాడు. 18 బంతుల్లోనే 36 రన్స్ బాదేశాడు. అందులో 3 సిక్సర్లతో పాటు ఒక 4 కూడా ఉంది. వీరందరి విధ్వంసకర బ్యాటింగ్ వల్ల 209 పరుగుల టార్గెట్ని కూడా కేవలం కేవలం 15.2 ఓవర్స్లోనే ఛేదించి పడేసింది team india. ఒకవేళ ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసుంటే మాత్రం బాస్ 300 మార్క్ని కూడా అందుకునే వాళ్ళేమో అనిపించేంతలా చెలరేగి బ్యాటింగ్ చేశారు. ఇది team India stamina. 200, 220, 250+ ఇలా టార్గెట్ ఎంతున్నా ఒత్తిడి లేదు, గిత్తిడి లేదు, ఆపోజిట్ టీంని చిత్తడి చిత్తడి చేయడమే. ఇక ఈ మ్యాచ్లో హీరోస్ గురించి చెప్పాలంటే బాస్, ఫస్ట్ హీరో suryakumar yadav 82 పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. సెకండ్ హీరో ishan kishan 76 రన్స్ బాదాడు. థర్డ్ హీరో శివం దుబే 36 పరుగులతో నాట్అవుట్గా ఉండి మ్యాచ్ని ఫినిష్ చేశాడు. ఫోర్త్ హీరో కుల్దీప్ యాదవ్ బ్యాటింగ్ పిచ్పై న్యూజిలాండ్ కీలకమైన 2 వికెట్స్ కూల్చాడు. ఇక ఫిఫ్త్ హీరో హర్షిత్ రాణా. ఎందుకంటే బాస్, న్యూజిలాండ్ ఫస్ట్ 3 ఓవర్స్లోనే 43 రన్స్ బాదేసి భారీ స్కోర్ దిశగా ఉరకలేసింది. బట్ రాణా తానేసిన ఫస్ట్ ఓవర్లోనే కాన్వేని అవుట్ చేసి ఆ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశాడు. ఆ టైంలో అది చాలా చాలా ఇంపార్టెంట్ వికెట్. అయితే బాస్, ఇక్కడ team india ని డిసప్పాయింట్ చేసిన ఒకే ఒక్క ప్లేయర్ సంజు శాంసన్. ఫస్ట్ మ్యాచ్లో ఫ్లాప్ అయ్యాడు, సెకండ్ మ్యాచ్లో కూడా ఫ్లాప్ అయ్యాడు. యాక్చువల్గా సంజు ఈ మ్యాచ్లో డకౌట్ అయ్యేవాడే. ఎందుకంటే సంజు ఇచ్చిన ఈజీ క్యాచ్ని బౌండరీ దగ్గర డివాన్ కాన్వే చేజార్చాడు. అది కాస్త 6గా మారింది. అలా ఒక లైఫ్ వచ్చినా కూడా దాన్ని క్యాపిటలైజ్ చేసుకోలేకపోయాడు సంజు. ఆ వెంటనే క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇలానే ఆడితే మళ్ళీ సంజు ప్లేయింగ్ 11 నుండి బయటకు వెళ్లడం గ్యారంటీ. ఎందుకంటే అక్కడ మరో వికెట్ కీపర్ ishan kishan కుమ్మేస్తున్నాడు. ఇప్పుడంటే తిలక్ వర్మ లేడు కాబట్టి ఇషాన్కి చోటిచ్చారు. కానీ వన్స్ తిలక్ వర్మ వస్తే ఇషాన్ని బెంచ్కే పరిమితం చేయాలి. బట్ ఇషాన్ బీభత్సకరమైన బ్యాటింగ్ చేశాక తనని డకౌట్లో కూర్చోబెట్టే సాహసం ఎవ్వరూ ఎవ్వరూ చేయరు. అప్పుడు మిగిలింది ఫ్లాప్ అవుతున్న సంజుని ప్లేయింగ్ 11 నుండి బయటకు పంపడమే. కాబట్టి అలాంటి పరిస్థితి రాకముందే ఈ మిగిలి ఉన్న 3 మ్యాచ్ల్లో సంజు సత్తా చాటాలి. లేదంటే T20 world cup playing 11లో సంజు కనిపించడం అసాధ్యం.
ఏమంటారు బాస్? మరి బాస్, team india ఘన విజయం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.